వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ Jahnavi. Poojaris dot com solution for all pujas. మరి ఈ పూజారీస్ డాట్ కామ్ వారు ప్రత్యేకంగా నిర్వహిస్తున్నటువంటి ప్రత్యేకమైన పూజలు హోమాల కోసం క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అదేవిధంగా మీ ఇంటిలో గృహప్రవేశము, విద్యారంభము, లేదంటే ఎలాంటి శుభకార్యాల కోసమైనా సరే పూజారీస్ డాట్ కామ్ని సంప్రదించగలరు. నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్కారం.
సో చాలా సంతోషం. అయితే ఇంతకుముందు గోదాదేవి కళ్యాణం గురించి విశేషంగా వివరించారు. అయితే అప్పుడు నాకు ఒక సందేహం వచ్చింది. జనరల్గా chandi yagam, chandi yagam అనేది చాలా ప్రత్యేకము అంటారు కదా, చండీ మహాయాగం. అయితే ఈ chandi yagam ఎలా జరుపుకోవాలి, ఎవరెవరు జరుపుకోవడానికి అర్హులు అంటారు? అండ్ నేను విన్నాను పూజారీస్ డాట్ కామ్లో కూడా రెగ్యులర్గా పూజలు, హోమాలు, వ్రతాలు, యాగాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తారు అని. అండ్ మీరు జరిపించే ఆ యాగాల గురించి చెప్తూనే chandi yagam గురించి కూడా ఒక్కసారి వివరించండి.
ఇక్కడ మా పూజారీస్ డాట్ కామ్లో విశేషంగా జరిగేవి ఏంటంటే అండి, సోమవారం రోజు లింగార్చన జరుగుతుంది. దాంట్లో ఇంకా విశేషంగా ఏంటంటే రుద్రాభిషేకం, పంచసూక్తాలు, మహన్యాసం జరగడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే సంకష్టహర చతుర్థి, ఆ రోజు హోమం జరుగుతుంది మా పూజారీస్ డాట్ కామ్లో. అంటే లోక కళ్యాణార్థం అన్ అందరికీ కష్టాలు అనేవి తొలగిపోవాలి అనే సత్సంకల్పంతో మా పూజారీస్ డాట్ కామ్ చేయడం జరుగుతుంది. ఇంకోటి విశేషంగా ఏంటంటే చండీ పారాయణము, chandi homam కూడా జరుగుతుంది. chandi homam ఎలా జరుపుకోవాలి ఏంటి అనే విశేషం ఏంటంటే, మనకి ఏ కార్యాన్నైనా సిద్ధిగా ముందర వెళ్ళాలి. కలౌ కలౌహి కార్యసిద్ధ్యర్థం ఉపాయం బ్రూహి యత్నతః అనేది, అంటే అమ్మవారు ప్రతి కార్యంలో కనుక అమ్మవారు కనుక ఉంటే ఆ కార్యం దిగ్విజయంగా జరుగుతుందండి ముందర. అంటే ఫస్ట్ chandi homam ఎలా ప్రారంభించాలంటే గణపతి పూజతో ప్రారంభిస్తారండి. గణపతి పూజ దేనికంటే ప్రతి కార్యాన్ని దిగ్విజయంగా చేయాలి, మన కార్యానికి అనుకూలంగా ఉండాలి. ఆదౌ ప్రథమ గణపతి, గణపతిని ఫస్ట్ ఆరాధించాలి అనే విషయం పైన, మళ్ళీ మనం చేసుకున్న స్థలాన్ని శుద్ధిగా జరగాలి అంటే స్వస్తి పుణ్యాహ వాచనం, అక్కడ శుద్ధి వృద్ధి అభ్యుదయార్థం గురించి అదే శుద్ధంత అవ్వాలి అనే గురించి పుణ్యాహవాచనం జరుపుకుంటామండి. ఇక్కడ విశేషంగా ఏంటంటే పంచగవ్య ప్రాశన, పంచగవ్య ప్రాశన అంటారండి. ఇది మొత్తం గోవు దగ్గర నుండి మనకు సమకూర్చుకునేది. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తర్వాత గోమూత్రం, గోఘృతం అంటారు. తర్వాత అంటే ఆవు పేడ అంటారు దాన్ని క్లారిటీగా చెప్పాలంటే. ఇవి ఈ పంచగవ్య ప్రాశన వేదమంత్రాలతో అక్కడ మనకు జరుగు వేదమంత్రాలతో స్థాపించి మనకు అక్కడ విశేషంగా మనకు ఆ తీర్థ రూపంగా తీసుకుంటాము. అంటే మనం ప్రతీది శుద్ధి జరగడానికి పుణ్యాహవాచనం దగ్గర మనం అన్ని శుద్ధి చేసుకుంటాం. స్థల శుద్ధి, భూభాండ శుద్ధి చేసుకుంటాము. మన శరీరంలో కూడా శుద్ధి జరగాలి, అవయవాలు అనేది పూర్తిగా శుద్ధి అవ్వాలి. మనం నిన్న తిన్నది కానీ మనం ఏవేవో రకరకాలుగా తింటాము ఇప్పుడు ఈ కలియుగంలో, ఇవన్నీ శుద్ధిగా అవ్వాలి అంటే మనం ఈ పంచగవ్య ప్రాసనతో మనం ప్రతీది మన శరీరంలో అంతా శుద్ధి జరుగుతుంది. ఈ శుద్ధి అయిన తర్వాత సర్వతోభద్రమండల ఆవాహనం అంటారు. ఈ సర్వతోభద్రమండల అరవై దేవతలతో కూడుకున్నది ఉంటుందండి. ఈ అరవై దేవతల్లో కూడుకొని దీంట్లో విశేషంగా chandi homam చెప్పింది ఏంటంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ అమ్మవారు అక్కడ సర్వతోభద్రమండలంలో కూర్చుని ఉంటుంది. ఇలా ఈ అరవై దేవతల ఆవాహనం అయిన తర్వాత షోడశోపచార పూజ చేసిన తర్వాత విశేషంగా చండీ అమ్మవారు మూడు రూపాలుగా ఉంటుందని చెప్తారు. మహాకాళి రూపంగా, మహాలక్ష్మి రూపంగా, మహాసరస్వతి రూపంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే శ్రీ సూక్త విధానంగా అమ్మవారిని, ముగ్గురు అమ్మవారిని ఆవాహనం చేసుకుంటాము. ఆవాహనం చేసుకొని శ్రీ సూక్త విధంగానే షోడశోపచార పూజ పూర్తిగా చేస్తామండి. ఈ శ్రీ సూక్త విధంగా పూజ చేయడం ద్వారా ఏంటంటే లక్ష్మి, అపారమైన లక్ష్మి అనేది మన ఇంట్లో ఎప్పుడు వృద్ధిగా ఉంటుంది. అది వ్యాపార స్థలమైనా కానీ, ఇల్లైనా కానీ, ఒక సంస్థానమైనా కానీ ఎక్కడైనా జరుపుకోవచ్చండి. ఇది ఈ శ్రీ సూక్త విధానం పూజ అయిన తర్వాత అష్టోత్తర శతనామము, కుంకుమార్చన కూడా జరుగుతుంది. అమ్మవారికి మనం చెప్పాల్సిన విశేషంగా ఏంటంటే కుంకుమార్చన. ఈ ముగ్గురు అమ్మవారికి అష్టోత్తరంగా రకరకాలుగా ఈ మూడు అమ్మవారికి అష్టోత్తర పూజ జరుగుతుంటుంది కుంకుమార్చనతో. జరిగి షోడశోపచార పూజ జరిగిన తర్వాత ఇంకా చండీ కవచ కవచం అనేది ఒకటి పారాయణం జరుగుతుంది ఫస్ట్. ఆ పారాయణం విశ్లేషణ మా స్నేహితుడు గారు చెప్తారు.
అలాగే అలాగే చూసారా, అది అంటే ఎంతవరకు ఆయన చెప్పాలి, నెక్స్ట్ అందరికీ అవకాశం కావాలి కదా అని చెప్పేసి మీకు అవకాశం ఇచ్చేసారండి. అయితే ఆ పారాయణ దాని గురించి వివరిస్తూ అండ్ chandi homam, chandi yagam చేసిన వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా చెప్పేసాయి.
తప్పకుండా అండి. ముందుగా అమ్మవారు ఏ రకమైనటువంటి అమ్మవారిని పూజించినా, అర్చించిన, యాగము చేసిన పూజారి గారు ఎప్పుడూ అమ్మవారి విషయంలో చెప్పేటువంటి మాట ఏమిటంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారు ఎప్పుడూ కూడా విరాజిల్లుతూనే ఉంటారు. అయితే మనం ఏదైనా ఒక విషయాన్ని చెప్తే ప్రజలందరికీ ఉండేటువంటి సందేహం ఏంటంటే, ఏమండి ఇది ఎందుకు చేయాలండి, ఎవరు చెప్పారండి అనేటువంటి సందేహాలు ఎక్కువ ప్రజలలో.
నిజం, వాస్తవం గురుగారు.
మనిషి అనేవారికి సందేహం లేనిదే మనిషి అవడు. ముందుగా ఏమండి మేము ఈ పూజ చేయాలంటే ఎందుకు చేయాలండి, ఎవరు చెప్పారండి, ఈ సందేహాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే చండీ విషయానికి వచ్చేసరికి ఇందులో మార్కండేయ ఉవాచ అనేటువంటి ఒక వాచ వస్తుంది. ఉవాచ అంటే చెప్పారు, మాట్లాడుతున్నారు అనేటువంటి అర్థం. మార్కండేయ ఉవాచ అంటే మార్కండేయ మహర్షి గారు చెప్తూ ఉన్నారు. అట్లాగే మనకి చండీలో వెళుతూ ఉంటే బ్రహ్మోవాచ, దేవ్యువాచ, ఋషిరువాచ, రాజోవాచ అని వినపడుతూ ఉంటాయి. రాజుగారు చెప్పారనో, రాజుగారు మాట్లాడుతున్నారనో, వైశ్యుడు మాట్లాడుతున్నారనో, లేదా దేవ్యువాచ అంటే అమ్మవారు మాట్లాడుతున్నారనో మనకి ఈ పురాణంలో చెప్తూ ఉంటారు సప్తశతిలో. ఏమండి, chandi homam చేసుకోమని మాకు ఒకరు చెప్పారు, దీనివల్ల ఫలితం ఏమిటండి అని చెప్పి చాలామందికి వచ్చేటువంటి అనుమానాల్లో ముందుగా అమ్మవారి యొక్క చరిత్రలకి కంటే కూడా ముందు దేవీ కవచము అనేటువంటిది ఒకటి పారాయణ చేస్తారు, కొంతమంది హోమము కూడా చేస్తారు. అయితే ఆ కవచములో అమ్మవారిని ఏ విధంగా ప్రార్థిస్తాము అనే విషయాన్ని ముందుగా మనం తెలుసుకుందాం. అయితే ప్రాచ్యాన్ రక్షతు మామైంద్రి ఆగ్నేయామగ్నిదేవత దక్షిణేవతు వారాహి నైరుత్యాం ఖడ్గధారిణి ప్రతీచ్యాం వారుణీ రక్షేత్ వాజవ్యాం మృగవాహిని ఉదీచ్యాం పాదు కౌమారి ఐశాన్యాం శూలధారిణి ఊర్ధ్వం బ్రహ్మాణి మే రక్షేత్ అధస్తాద్ వైష్ణవీ తదా ఏవం దశిశో రక్షేత్ చాముండా శవవాహన.
ఆగ్నేయాం అగ్నిదేవత వారాహి నైరుత్యాం ఖడ్గధారిణి ప్రతీచ్యాం వారుణీ రక్షేత్ వాయవ్యాం మృగవాహిని ఉదీచ్యాం పాతు కౌమారి ఐశాన్యాం శూలధారిణి ఊర్ధ్వం బ్రహ్మాణి మే రక్షేత్ తతస్థాద్ వైష్ణవీ తథా ఏవం దశ దిశో రక్షేత్ చాముండా శవవాహన.
అంటే మానవులందరికీ కూడా ఎనిమిది దిక్కులు ఉన్నాయనేటువంటి విషయం తెలుసు. అందులో ఆకాశము పృథివీ కలిపితే పది దిక్కులు. తూర్పు నుంచి నన్ను ఐంద్రియ దేవతగా కాపాడు అమ్మా, ఆగ్నేయం నుండి అగ్నిదేవతగా కాపాడు, దక్షిణము నుండి వారాహి రూపముగా, నిరృతి నుండి ఖడ్గము ధరించి వారుణీ రూపంగా పశ్చిమం నుండి, మృగరూపముగా వాయువు నుండి, కుబేర రూపంగా ఉత్తరము నుండి, ఐశాన్యాం శూలధారిణి శూలమును ధరించి ఈశాన్యము నుండి, ఊర్ధ్వం బ్రహ్మాణిమే రక్షేత్ పైనుంచి బ్రహ్మరూపం బ్రహ్మాణి రూపముగా, అధస్తాద్ వైష్ణవి తదా వైష్ణవి రూపంగా కింద నుంచి పది దిశల నుంచి కూడా నీవు ఎల్లప్పుడూ మమ్మల్ని కాపాడుతూ ఉండమ్మా అని చెప్పి మనం దేవీ కవచం ద్వారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటాం. అంతేకాదండి, పుత్రాన్ రక్షేర్ మహాలక్ష్మీ భార్యాన్ రక్షతు భైరవి అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు చండీలో. అంటే నా కుమారులను కుమార్తెలను మహాలక్ష్మి స్వరూపంగా, నా భార్యని భైరవి స్వరూపంగా నీవు ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండు అని చెప్పి ఈ చండీలో చెప్పబడుతూ ఉంటుంది. అంతే, మనం ఈ యొక్క చండీ అమ్మవారిని ఆరాధన చేయడంలో ఎల్లప్పుడూ కూడా మాకు సర్వసుఖాలని కలుగజేస్తూ మా యొక్క కష్టాలని మా యొక్క బాధలని నివృత్తి చేస్తూ నా భార్యా పిల్లలని ఎల్లప్పుడూ నీవు కాపాడుతూ ఉండమ్మా. అంతేకాకుండా నేను తూర్పు ప్రయాణం చేస్తూ ఉంటే నన్ను ఐంద్రియ స్వరూపంగా కాపాడు. దక్షిణము ఎవరైనా వెళుతూ ఉంటే అందరూ ఏమంటారు, ఏమంటే అది యముడు దిక్కు, మీరు అటు ఒక్క ప్రయాణించకండి అంటారు. నేను దక్షిణాన్ని ఒకవేళ ప్రారంభించినా కూడా నువ్వు వారాహి రూపంగా ఉండి నన్ను ఎల్లప్పుడూ కాపాడమ్మా అని చెప్పి మనం జీవితంలో ఒక్కసారి చండీ యాగంలో పాల్గొంటే అమ్మవారు నిరంతరం కూడా నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను అని చెప్పి మనకు చండీలో చెప్తూ ఉంటారండి. దేవ్యువాచ అని అమ్మవారు ఉవాచ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా మీకు సర్వబాధ వినిర్ముక్తో, మీకు ఎన్ని బాధలున్నా సరే నేను మీ బాధలన్నీ కూడా నివృత్తి చేస్తాను. మీకు ఎటువంటి కష్టం వచ్చినను నేను మిమ్మల్ని చంటి బిడ్డలు వలె నా కనిరప్ప పాపకి దగ్గరగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అనుగ్రహిస్తూ ఉంటాను అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుందట. అందుకని నిరంతరం కూడా మాసమునకు ఒకసారి లేదా కనీసము సంవత్సరమునకు ఒకసారి మనం ఈ చండీ హోమం అనేది చేయించుకుంటూ ఉంటే అమ్మవారి యొక్క కనుసైగలో ఎల్లప్పుడూ కూడా మనం ఉంటాము అని చెప్పడానికి ఎటువంటి సందేహము కూడా పడనవసరము లేదు.
పూజారీస్ డాట్ కామ్ ద్వారా నిరంతరము కూడా హోమాలు జరుగుతూ ఉంటాయంట. అలా చండీ హోమం ఎప్పుడైనా చేశారా?
దేవీ నవరాత్రుల్లో ప్రత్యేకించి అమ్మవారి యొక్క అనుగ్రహం లోక కళ్యాణార్థం జరగాలని దేవీ నవరాత్రుల పది రోజులు కూడా ఉన్నటువంటి అందరూ ఎండి గారితో సహితంగా అందరూ కూడా పది రోజులు కంకణబద్ధులై దీక్షావస్త్రాలు ధరించి శతచండీ యాగం అనేది చేయడం జరిగింది. ఆనాడు అమ్మవారి యొక్క అనుగ్రహంతో ప్రతి పౌర్ణమి విడవకుండా మా పూజారీస్ డాట్ కామ్ వాళ్ళు ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం.
ప్రతి పౌర్ణమికి అంటే పౌర్ణమి ఏమైనా విశేషం అంటారా?
అమ్మవారికి పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు కానీ లేదు అంటే అష్టమ్యాం వా చతుర్దశ్యాం నవమ్యాం చైకచేతసహ అని చండీలో చెప్తారు. అష్టమి నాడు కానీ నవమి నాడు కానీ చతుర్దశి నాడు కానీ పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు కానీ అమ్మవారిని ఆరాధన చేస్తే అత్యంత ఫలితం వస్తుందని చెప్పి మనకి ఈ చండీలో చెప్పడం జరిగింది. అందుకు కావున ప్రతి పౌర్ణమి నాడు లోకక్షేమార్థం ఈ యొక్క చండీ హోమం జరపబడుతూ ఉంది. అంతేకాకుండా సంకటహర చతుర్థి నాడు ఎవరికైతే ఒక పని జరగట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారో వారందరూ కూడా సొల్యూషన్గా ఈ యొక్క గణపతి హోమం చేయించుకుందాము అనేటువంటి ఆలోచన అందరికీ రాదు. కానీ అటువంటి వారికి కూడా ఆ కష్టం ఉండకూడదు అనేటువంటి ఒక సదుద్దేశంతో మా పూజారీస్ డాట్ కామ్ లోక కళ్యాణ సిద్ధ్యర్థం అనేటువంటి ఒక పదాన్ని వాడుతూ ప్రతి ఒక్కరికి కూడా వారు ప్రారంభించేటువంటి పని నిర్విఘ్నంగా నిర్విరామంగా జరగాలని చెప్పి సంకటహర చతుర్థి నాడు లక్ష్మీ గణపతి హోమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అంతేకాకుండా లోకంలో వారి వారి యొక్క అభీష్టాలు నెరవేరడం కోసం నిత్యము కూడా ఋగ్వేదము, యజుర్వేదము, శుక్లయజుర్వేదము, సామవేదము, అథర్వేదము అక్కడ నిత్యపారాయణ జరుగుతూ ఉంది. ఈ విధంగా మీకు ఏ రకమైనటువంటి పూజ అయినను, ఏ రకమైనటువంటి గృహప్రవేశమో, అన్నప్రాశనో, లేదో విద్యారంభమో, లేదంటే కనుక జాతకర్మ, అన్నప్రాశన, ఈ విధంగా ఏ రకమైనటువంటి పూజనైనా సరే ఈ పూజారీస్ డాట్ కామ్ ద్వారా అందరికీ కూడా అందజేస్తున్నాము.
చాలా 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 సంతోషం అండి. చాలా వివరంగా వివరణ ఇచ్చారు. అండ్ నిత్యము కూడా పూజారీస్ డాట్ కామ్ ద్వారా ప్రతి ఒక్క పూజ ప్రత్యేకంగా జరపబడుతుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమైందండి. Thank you so much. నమస్కారం. నమస్కారం అండి. చూసారు కదండి, మరి ఇది పూజారీస్ డాట్ కామ్ వారు ప్రత్యేకంగా ప్రతి నిత్యము కూడా అనేక రకాల పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా మీ ఇళ్లలో ఒక శుభకార్యానికి సంబంధించి, అది ఏ శుభకార్యమైనా, వివాహమైనా, గృహప్రవేశమైనా, అన్నప్రాసన అయినా, ఎలాంటి శుభకార్యమైనా శుభకార్యాలకు మీ ఇంటికి వచ్చి అక్కడ ఉన్నటువంటి పూజారులు ప్రత్యేకంగా విశేషంగా పూజలు చేస్తారు. మరి పూజారులు మా ఇంటికి వచ్చి వేద ఆశీర్వచనం చేయాలి, ఎక్కడ సంప్రదించాలి అని వెతుకుతున్న వాళ్ళందరికీ కూడా పూజారీస్ డాట్ కామ్ అనేది ఒక శుభవార్తనే చెప్పాలి. మీ ఇంట్లో జరిగే ఎలాంటి శుభకార్యానికైనా పూజారీస్ డాట్ కామ్ ద్వారా పూజారులను సంప్రదించాలి అంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్రింద ఇవ్వబడుతుంది, ఒక్కసారి వివరంగా చూడండి. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. నమస్కారం. మీ జాహ్నవి.